Praise the Lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేసుకుంటున్నానండి. ఈ ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు తన సజీవమైన రెక్కల చాటును కాచి కాపాడి భద్రపరిచిన మన దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. అందరూ కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన. స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకమందున ప్రభువా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేమైతే అల్పులమునైనా, బలహీనులమునైనా, బుద్ధిహీనులమైనా అట్టి మమ్మల్ని మీ సజీవమైన రెక్కల చాటును కాచి కాపాడి భద్రపరుస్తున్నారు తండ్రి. అందుకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, మరియ గర్భం జన్మించిన మహనీయుడా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహోన్నతుడా, మీ బంగారు పాదములకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. శూన్యంలో భూమిని ఎలాడదీసిన మహోన్నతుడా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలకు సమాధానం వచ్చే విధంగా సహాయం దయచేయండి ప్రభా. మా ప్రార్థనలకు సమాధానం ఇవ్వండి నైనా. సమస్త మెరిగిన దేవాది దేవుడు, సమస్తము సాధ్యమైన మహోన్నతుడు మీరేనైనా. అలాగే జీవగ్రంథంలో పేరు లేకపోతే మేము మీ తట్టు తిరగలేం తండ్రి. ఈ సమయం చూడక ఎంతోమంది గొప్పవారు, ఎంతో మంచివారు, ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నవారు నశించిపోతున్నారు తండ్రి. నశించిపోతున్న ఆత్మలను రక్షించి మీ మార్గంలోకి నడిపించండి ప్రభా. ఏ ఒక్కరు నశించిపోవటం మీకు ఇష్టం లేదు కదా నాయన. సహాయం దయచేయనైనా సమస్త మెరిగిన దేవ. మరియ గర్భమును జన్మించి 30 సంవత్సరాలు సాధారణ జీవితం గడిపి 3.5 సంవత్సరాలు పరిచర్య చేసి మీరు ఎక్కడుంటే అక్కడ జనాలు గుమిగూడి అనేక మహోద్భుత కార్యములు చేసి ఉన్నారు తండ్రి. చూపు లేని వారికి చూపు ఇచ్చారు తండ్రి, మాటలు లేని వారికి మాటలు ఇచ్చారు తండ్రి. కంటి చూపు పుట్టి గుడ్డివాడైనప్పుడు కంటి చూపు నాకు ఇమ్మని అడిగినప్పుడు నాకు ఇష్టమైన సెలవిచ్చిన మహోన్నతుడు మీరేనైనా. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ మీ అంగీ ముట్టగానే స్వస్థపరచబడింది నాయన. అందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాగే మా కుటుంబాల్లో కూడా ఎన్నో మహోద్భుత కార్యములు చేశారు తండ్రి. అలాగే మాకు చేసిన మహోద్భుత కార్యములకే మీ కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. అలాగే మాలో మీరు ఉండండి ప్రభా, మా హృదయంలోకి రండి నాయన, మా హృదయ తలంపులు తెరవండి ప్రభా. పూర్ణ హృదయంతోనూ, పూర్ణ మనసుతోనూ, పూర్ణ జ్ఞానంతో ఆరాధించుకునే వారిగా ఉండాలి తండ్రి. ఆత్మతో సత్యంతో మిమ్మల్ని ప్రతి నిత్యం స్తుతించేవారిగా మేము ఉండాలి తండ్రి. ఏ ఒక్కరు కూడా మీ యొక్క నామంను విడిచిపెట్టి వెళ్ళిపోకూడదు నాయన. అపవాదికి మా జీవితంలో చోటు లేకుండా సహాయం దయచేయండి ప్రభా. మీరు చేసే మేలు మేము పొందుకోవాలి తండ్రి. అలాగే ఎంత జిగటగల ఊబి నుంచి పైకి లేవనెత్తి పచ్చికగల చోట్ల పరుండి చేసిన దేవాది దేవుడు మీరేనైనా. మీ యొక్క పరిశుద్ధాత్మ ప్రకారం జీవించే హృదయాలు మాకు ఇవ్వనైనా. అలాగే మోషే ప్రార్థించగా మన్నాను కురిపించారు తండ్రి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రులను ఆపారు తండ్రి. అబ్రహాము దేవ, ఇస్సాకు దేవ, యాకోబు దేవ, మీ కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. దానియేలు సింహాల బోనులో చేసిన ఆరాధన మాకు నేర్పునైనా. యేసయ్య తన దావీదు చేసిన కీర్తనలు పాడుతూ నాట్యమాడుతూ చేసిన ఆరాధన మాకు నేర్పునైనా. సమస్త మెరిగిన దేవ, ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థిస్తారని విశ్వసిస్తున్నాను తండ్రి.
ప్రార్థనలో ఏకీభవించడమే కాకుండా వాళ్ళు కూడా మేలు పొందుకోవాలి తండ్రి. అలాగే ఉదయకాల సమయంలో ఉద్యోగ నిమిత్తమై పలు ప్రాంతాలకు వెళ్ళి వస్తుండగా రాకపోకలను సహాయం దయచేశారన్న విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలైనా. ఇంకొంతమంది ఇంకా ప్రయాణాల్లో ఉండుంటారు తండ్రి, వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సకాలంలో గృహం చేర్చి కుటుంబంతో కుటుంబ ప్రార్థన పెట్టి అలాగే కుటుంబంలో సమాధానం పెట్టండి ప్రభా. సహాయం దయచేయండి అయినా యేసయ్య తండ్రి. ముఖ్యంగా కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి తండ్రి. ఆ కుటుంబాలు విచ్ఛిన్నం అవ్వకుండా ఒకరికొకరు సమాధానంగా ఉండే విధంగా సహాయం దయచేయండి ప్రభా. భర్తకు లోబడే హృదయం భార్యకి, భార్యను ప్రేమించే హృదయం భర్తకి ఇవ్వండి ప్రభా. ఒకరి పట్ల ప్రేమ అనురాగం కలిగి ఉండే విధంగా సహాయం దయచేయండి ప్రభా. బైబిల్లో చెప్పినట్లుగా ఏక శరీరంలో ఏక మనసులో జీవించే విధంగా సహాయం దయచేయండి ప్రభా. ఎక్కడైతే సమాధానం ఉంటుందో అక్కడ మీ యొక్క పరిశుద్ధాత్మ ఉంటుంది తండ్రి. అలాగే బిడ్డల మధ్య సమాధానం పెట్టండి ప్రభా. బిడ్డలు ఎలా సంరక్షించాలో మీరే మాకు తోడుగా ఉండండి ప్రభా. వారికి పోషణ ఆరోగ్యం దయచేయండి నాయన. వారు ఎక్కడుంటే అక్కడ ఒక దేవదూతను కావలగా ఉంచండి ప్రభా. తల్లిదండ్రులను ఒక్క సెకండ్ మర్చిపోతారేమో కానీ మీరు మర్చిపోయే దేవుడు కాదు నాయన. సహాయం దయచేయనైనా. ఒకని తల్లి వాని ఆదరించినట్టు నేను నిన్ను ఆదరిస్తాను వాగ్దానం చేసిన వాడివి, నమ్మదగిన వాడివి నీవేనాయన. అలాగే సహోదరుల మధ్య ఐక్యత కలిగి ఉండే విధంగా సహాయం దయచేయండి ప్రభా. ముఖ్యంగా ప్రతి ఒక్క విశ్వాసకి, ప్రతి ఒక్క బిడ్డకి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభా. ఎంతోమంది బీపీలతోటి, షుగర్ తోటి, కిడ్నీ స్టోన్స్ తోటి, ఫీవర్లతోటి, థైరాయిడ్ సమస్యలతో బాధపడుతున్నారు తండ్రి. పీసీఓడితో బాధపడుతున్నారు తండ్రి. క్యాన్సర్ గడ్డలతో బాధపడి ఈరోజు ఎంతోమంది హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉన్నారు తండ్రి. వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. ప్రతి అవయవాన్ని ముట్టి తాకి స్వస్థపరచండి ప్రభా. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో మీ యొక్క అభిషక్త రక్తధారలతో స్వస్థపరుస్తారని విశ్వసిస్తున్నాం తండ్రి. సహాయం దయచేసే దేవాది దేవుడు నీవు ఉండగా మేము మనుషుల మీద ఆధారపడలేం తండ్రి. మీ మీద ఆధారపడే హృదయాలు మాకు ఇవ్వండి అయినా యేసయ్య తండ్రి. అలాగే చదువుకున్న వారికి జ్ఞానం ఇవ్వండి ప్రభా. 10th exams, inter exams, EAMCET, NEET, degree రాస్తున్న, ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి ఒక్క బిడ్డను ముట్టండి ప్రభా. జ్ఞానమును, జ్ఞాపకశక్తి, చదువుకోవాలన్న ప్రేరేపణ కలిగించే హృదయాన్ని ఇవ్వండి ప్రభా. వారి సొంత ఆలోచనలు కాదు తండ్రి, మీ చిత్తం ఎరిగి చదువు పట్ల ఏకాగ్రత కలిగి ప్రవర్తించాలి తండ్రి. ఫలితం మీరు ఇస్తారు తండ్రి. కష్టపడే తత్వం వారికి కలగజేయండి ప్రభు. ఇప్పటి నుంచి యవ్వన కాలంలో కాడి మోయుట నరునికి ఎంతో మేలని సెలవిచ్చినట్లుగా మీ యందు విశ్వాసంతో ప్రార్థించుకుని చదువులో కూడా చురుగ్గా ఉండే విధంగా సహాయం దయచేయండి ప్రభా. ఉద్యోగాలు దొరకట్లేదని ఎంతోమంది బాధపడుతున్నారు తండ్రి. బిజినెస్ స్టార్ట్ చేసి ఇబ్బందులు పడుతున్నారు తండ్రి. వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఉద్యోగాలు సకాలంలో ఏర్పాటు చేయండి ప్రభా. వారి పట్ల మీ చిత్తం ఎలా ఉందో అది నెరవేర్చండి ప్రభా. బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి తండ్రి. ఆ ఇబ్బందులు కూడా మీ నామంలో తీసివేయండి ప్రభా. అలాగే క్రిస్టియన్స్కి రెంట్ ఇవ్వట్లేదని చాలామంది బాధపడుతున్నారు తండ్రి. వారు కూడా సకాలంలో ఒక గృహం ఏర్పాటు చేయండి ప్రభా. మీరు తలుచుకుంటే ఒక్క సెకండ్లో వారి గృహంను ఏర్పాటు చేస్తారు తండ్రి. సహాయం దయచేయండి ప్రభా. ఆవగింజంత విశ్వాసంతో ప్రార్థించుకునే హృదయాన్ని ప్రతి ఒక్క బిడ్డకి ఇవ్వండి ప్రభా. అలాగే వివాహ సమస్యలు ఉన్నాయి తండ్రి.
జతపరిచే దేవుడు నాయన. వారికి సకాలంలో వివాహాలు జరిపించండి ప్రభా. భార్యాభర్తల మధ్య సమాధానం పెట్టండి ప్రభా. అలాగే కుటుంబంలో ముఖ్యం కుటుంబ ప్రార్థన పెట్టండి ప్రభా. కుటుంబంలో కుటుంబ ప్రార్థన వల్ల అనేక కుటుంబాలు కట్టబడతాయి తండ్రి. నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో మా కుటుంబాలన్నింటిని కూడా జ్ఞాపకం చేసుకుని సమాధానం పెట్టి అందరి ముందర సాక్షిగా నిలబెట్టండి ప్రభా. వీరు యేసే నమ్ముకున్నారు, ఏ కొదవ లేదని మా కుటుంబాలన్నింటిని సాక్షిగా నిలబెడతారని మా హృదయం నుంచి వచ్చిన ఈ చిన్న ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో మిక్కిలి వినయంతో బతిమాలి అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి. Amen, amen, amen.